హాయ్ హలో అండి, ఎట్లున్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని నా దేవుడు కోరుకుంటున్నా. middle class family కి welcome అండి. ఈరోజు హైలైట్ రెసిపీ చూస్తారు కదా ఎట్లుంటుంది అనేది. సోరకాయ తెచ్చానండి, లేత కాయ. పక్కింటి వాళ్ళకు కాసింది కాయ అయితే తీసుకొచ్చిన. మంచి లేత లేత కాయ, అట్లా రెండు వక్కలు కట్ చేసుకున్నా. కొంచెం పెసరపప్పు అండి. ఈరోజు టేస్ట్ తగ్గేదేలే అన్నట్టు ఉండాలి, కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. పుదీనా వేసుకోండి, కొంచెం కరివేపాకు వేసుకోండి, ఆయిల్లో మంచిగా గోలియండి. సోరకాయతోని ఎన్నో రకాలు చేసుకోవచ్చు అండి. సోరకాయ పప్పు చేసుకోవచ్చు, సోరకాయ రొయ్యలు చేసుకోవచ్చు, ఖాళీ సోరకాయ కూడా చేసుకోవచ్చు. మామూలుగా సోరకాయ అప్పాలు చేస్తారండి, అవి కూడా హైలైట్ ఉంటాయి. అవి కూడా చేసి పెడతాం ఒకరోజు వీడియో. సోరకాయ సర్వపిండి పెడతారు, సోరకాయ సాంబారు చేయవచ్చు. ప్రతి ఒక్కటి సోరకాయతోని ఒక 5-6 కర్రీస్ చేయొచ్చు అండి ఈజీగా, ఎంత లేదన్నా హైలైట్ ఉంటుంది టేస్ట్. ఏ మాదిరి చేసినా సూపర్ ఉంటుంది. లేత వక్కలండి, మంచిగా కడుక్కొని కోసుకొని చిన్న చిన్న వక్కలు కోసుకున్నాం. ఎందుకంటే తొందరనే ఉడుకుతుంది కాబట్టి మంచిగా ఆయిల్లో మాత్రం మంచిగా పర్ఫెక్ట్గా గోలించుకోవాలి. అట్లా అట్లా గోలించుకోవాలి. నేనైతే పెసరపప్పు ముందే ఒక కప్పు మంచిగా కడుక్కొని నానబెట్టుకొని పక్క పెట్టుకున్నా. ఎందుకంటే నానబెట్టుకొని ఉంటే కొంచెం 50% ఆల్రెడీ అది కొంచెం మెత్తగా అయిపోతుంది. మనం ఇందులో ఆయిల్లో వేసే వరకు దరిదాపు 60% ఉడుకుతుంది అండి. తర్వాత వాటర్ వస్తున్న తర్వాత ఆయంత కూడా ఉడుకుతుంది. ఒక టమాటా కోసుకోండి, ఒక టమాటా సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ ఆల్రెడీ నీరు ఉంటుంది కదా సొరకాయకు. కొంచెం పసుపు వేసుకుందాం. పసుపుతోని చేంజ్ అయిపోతుంది అండి కర్రీ మొత్తం, కలర్ కానీ టేస్ట్ కానీ చేంజ్ అయిపోతుంది. ఎక్కువ వేసుకోకండి, మామూలుగా వేసుకోండి. వేసుకొని కాసేపు మంచిగా స్లిమ్లో పెట్టి కాసేపు ఉడకబెడదాం. ఇట్లా అయిందండి. ఆయిల్లోనే కాసేపు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెడితే బాగుంటుంది టేస్ట్ కూడా. కారం అయితే ఒక 2 చెంచాలు పోసుకున్నాం. ఆ కారం బాగానే ఉంటుంది కాబట్టి 2 చెంచాలు సరిపోతుంది మాకు, చిన్న చెంచాలు.
కొంచెం కారం కూడా కొంచెం ఆయిల్లో పట్టాలి మంచిగా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. లేత సొరకాయ ఎక్కడున్నా తెచ్చుకొని ఒకసారి చేసుకోండి, హైలైట్ ఉంటుంది టేస్ట్. పెసరపప్పు సొరకాయ అంటే అది వేరే కేక్, హైలైట్. దాంతోనే కొంచెం చపాతీలు అయినా తినచ్చు, పూరీకైనా తినచ్చు, వైట్ రైస్లో తినచ్చు, ఎట్లా ఏ మాదిరి అంటే ఆ మాదిరి తినచ్చు అండి. కొన్ని వాటర్ పోసుకుందాం, ఎందుకంటే పప్పు ఉడకాలి కాబట్టి. ఇంకా 40% ఉన్నాయి కదా, అది కూడా ఈ వాటర్తోనే ఉడికేస్తుంది. ఎక్కువ అవసరం లేదు వాటర్ కూడా, మామూలుగా అయితే సరిపోతుంది. పొగలు పొగలు కక్కుతుందండి. ధనియాల పొడి ఉందండి, ధనియాల పొడి వేసేసాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, హైలైట్ టేస్ట్ ఉంటుంది. చూడండి ఎట్లా మారిపోయింది కదా, చేంజ్ అయిపోయింది కర్రీ మొత్తం. చూడండి ఎట్లా ఉన్నదో, హైలైట్ లేదా? ఈ విధంగా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.